Hi friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో ఎగ్తవ్వ కర్రీ అండి. మనం ఈ తవ మీద ఇలా గ్రేవీతో ఎగ్ కర్రీని చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా చపాతీలోకైనా రైస్లోకైనా చాలా ఇష్టంగా కడుపు నిండా తినేయచ్చు. చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా గ్రేవీతో కమ్మగా కడుపు నిండా అందరూ ఇష్టంగా తింటారండి. మనం రెగ్యులర్గా ఒకేలా కాకుండా ఎగ్ కర్రీని ఒకసారి సింపుల్గా ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలనేది వీడియోలో చూసేద్దాం. దీనికోసం నేనైతే నాలుగు గుడ్లని బాగా ఉడికించి తీసుకున్నాను. దీని మీద పొట్టు అంతా క్లీన్ చేసేసి ఇలా ఒక బౌల్లోకి యాడ్ చేసి తీసుకోవాలి. ఇలా తీసుకున్నాక వీటిని నేనైతే రెండు భాగాలుగా కట్ చేసి తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు చాక్తో కట్ చేయడం రాని వాళ్ళు ఇలా కొంచెం దారాన్ని తీసుకొని ఇలా కట్ చేసినట్లయితే పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి ఫ్రెండ్స్ మనకి కట్ చేసేటప్పుడు. సో సేమ్ ప్రాసెస్లో కూడా కట్ చేయొచ్చు. నెక్స్ట్ టైం నేను చాక్తో చూపిస్తున్నాను చూడండి. ఇలా చాక్తో కట్ చేసిన సింపుల్గా ఎగ్స్ అనేవి మీకు తెలుసు కదా, చాలా సింపుల్గా కట్ అయిపోతాయి. సో సేమ్ ప్రాసెస్లో అన్నీ ఇలాగే కట్ చేసి తీసుకోవాలి. ఇలా కట్ చేసిన ఎగ్స్ని పక్కన పెట్టేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో అయితే ఇలా నేను ఓ రెండు దాకా ఉల్లిపాయలని సన్నగా కట్ చేసి తీసుకున్నాను. రెండు టమాటోస్ని కూడా దీంట్లో కడాలతో సహా కొంచెం కొత్తిమీర, ఒక అల్లం ముక్కని, ఓ ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని కూడా యాడ్ చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని, హాఫ్ టీ స్పూన్ పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. కారాన్ని వన్ అండ్ హాఫ్ టీ స్పూన్ని యాడ్ చేస్తున్నాను. మీకు కారం క్వాంటిటీ తక్కువ కావాలంటే వన్ టేబుల్ స్పూన్ తీసుకోండి. సో దీంట్లో వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ని, కొంచెం కస్తూరి మెంతిని కూడా యాడ్ చేసి మెత్తగా గ్రేవీలా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్లా గ్రైండ్ చేసి తీసుకున్నాక పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక తవ పెట్టుకోవాలి. ఒక తవ పెట్టుకొని దీంట్లో ఓ టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని దీని మీద కొంచెం పసుపుని, కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. సో ఇలా అంతా ఒకసారి కలుపుకొని దీని మీద ఎగ్స్ని ఫ్రై చేసి తీసుకోవాలి. ఇలా తవ మీద మనం కట్ చేసి తీసుకున్న ఎగ్స్ని ఇలా ఒకటొకటిగా యాడ్ చేసుకుంటూ ఇటు అటు కాల్చుకొని తీసుకున్నట్లయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో సేమ్ ప్రాసెస్లో ఇటు అటు టర్న్ చేసుకుంటూ కాల్చుకొని తీసుకోండి. సేమ్ ప్రాసెస్లో అన్నీ ఇలాగే టర్న్ చేసుకొని కాల్చుకొని తీసుకోవాలి. ఇలా కాల్చుకున్న ఎగ్స్ని తీసి ఒక ప్లేట్ లేదా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా రెండు వైపులు కాల్చుకున్నాక ఒక ప్లేట్ తీసుకొని దాంట్లోకి యాడ్ చేసేసుకుందాము.
ఇలా ప్లేట్లోకి యాడ్ చేసేసి పక్కన పెట్టేసుకుందాము. పక్కన పెట్టేసుకొని అదే తవ మీద మరొక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని దీంట్లో హాఫ్ టీ స్పూన్ చొప్పున శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసుకున్నాక దీంట్లో ఫ్రెష్గా ఉన్న కొంచెం కరివేపాకు రెమ్మని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని పోపును ఒకసారి అంతా ఫ్రై చేసి తీసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న గ్రేవీ అనేది దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. మనం మసాలాతో సహా అంతా ఒకేసారి గ్రైండ్ చేసి తీసుకున్నాం కదా ఫ్రెండ్స్, అందుకోసం అనేసి ఈ గ్రేవీని అంతా దీంట్లోకి యాడ్ చేసేసుకొని అంతా కలుపుకొని దీన్ని బాగా కుక్ చేసి తీసుకోవాలి. ఓ ఫైవ్ మినిట్స్ పాటు బాగా కుక్ చేసుకోవాలి. బాగా కుక్ చేసుకుంటేనే దీంట్లో ఉన్న పచ్చి వాసన పోయి గ్రేవీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇలా దగ్గర పడేంత వరకు మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అయ్యాక దీంట్లోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. ఇలా అంతా ఒకసారి కంప్లీట్గా కలుపుకొని తీసుకోవాలి. ఇలా కలుపుకున్నాక దీంట్లోకి ఓ హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర పౌడర్, మెంతుల పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని దీని మీద కొంచెం కొత్తిమీరతో సర్వ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని తీసుకుంటే మనకి రుచికి తగ్గ సాల్ట్ సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోండి. నాకు కొంచెం తగ్గినట్టు అనిపిస్తే కొంచెం యాడ్ చేశాను. సో టేస్ట్ చేసి యాడ్ చేసుకోవచ్చు. ఇలా కంప్లీట్గా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మనకి గ్రేవీ అనేది ఇలా దగ్గర పడిపోయాక ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని దీంట్లో సర్వ్ చేసుకొని మనం ఇలా ఫుల్ గ్రేవీతో ఎగ్ కర్రీని తవ మీద ఎలా ప్రిపేర్ చేయాలో చూసేసాం కదా ఫ్రెండ్స్. ఇలా ప్రిపేర్ చేసి మనం రైస్లోకైనా చపాతీలోకైనా ఎందులోకైనా సూపర్గా తినేయచ్చు. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసాం కదా. ఇప్పుడు ఒకేలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ రెసిపీని మీరు డెఫినెట్గా ఒకసారి ట్రై చేసినట్లయితే మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ అందరికీ అందరికీ షేర్ చేయండి. Thank you for watching all.